హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. నేనైతే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు ఇలా ప్లాన్ చేసుకున్నానండి. దేవుడి ఫొటోస్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను ఎలా క్లీన్ చేస్తానో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. మామూలుగా క్లాత్తో క్లీన్ చేస్తూ ఉంటారు అందరూ. మనం క్లాత్తో క్లీన్ చేసామంటే మళ్ళీ ఆ క్లాత్ ఉతుక్కోవాలి, ఆరేసుకోవాలి, ఇవన్నీ లేకుండా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. మన దగ్గర ఒత్తులు ఉంటాయి కదా, బొడ్డొత్తులు, లేదంటే కాటన్ విడిగా ఉన్నా పర్లేదు. ఇలా ముందుగా పటాలపై ఉన్న బొట్లు తుడిచేయాలండి. కొంచెం కాటన్ తీసుకొని ఏదన్నా ఒక పేపర్ తీసుకొని మనం ఈ తుడిచేసిన పౌడర్ అంతా దాంట్లో వేసుకోవాలన్నమాట. బొట్లు మామూలుగా ఆరిపోయి ఉంటాయి కదండి, మనం తుడిచినప్పుడు పౌడర్ లాగా వస్తుంది కదా కుంకుమ అనేది, అది ఒక పేపర్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొంచెం కాటన్ తీసుకొని, లేదంటే బొడ్డొత్తులు ఉంటాయి కదా, ఒక 2-3 తీసుకొని ఇట్లా మొత్తం విడదీసి మళ్ళీ కొంచెం వాటర్లో తడిపి పిండి వేసి ఇలా తుడుచుకోవాలి పటాలు. ఎలా తుడిస్తే మీ దేవుడి పటాలు ఎక్కువ రోజు ఉంటాయండి పాడవకుండా. ఎందుకంటే వాటర్ తక్కువ ఉంటుంది కదా. నేను ఇలాంటి వేస్ట్ అంతా కూడా ఇలాగ ఒక బాక్స్లో వేసుకుంటాను. దేవుడి దగ్గర తీసిన పువ్వులు కానీ ఒత్తులు కానీ అన్నీ కూడాను. అది నిండిన తర్వాత తీసుకెళ్ళి ఎక్కడన్నా వాటర్లో కానీ మనుషులు తొక్కని చోట కానీ వేస్తూ ఉంటాను. ఆ తర్వాత విగ్రహాలు ఏమన్నా ఉంటే ఇలా మామూలుగా వాటర్తో క్లీన్ చేసేసుకోవటమేనండి. ఇలా మనం చేసుకున్నామంటే చాలా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. చాలామంది దేవుని పటాలు క్లీన్ చేసుకోవాలి అంటే చాలా టైం పడుద్ది అనుకుంటారు కదా. మనం ఇలా చేసుకున్నామంటే 5 మినిట్స్లో దేవుడి ఫొటోస్ అనేది క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక ముందు రోజు అయితే నేను ఇలా మొత్తం క్లీన్ చేసేసానండి. నేను కింద వేసింది జాకెట్ పీస్ అండి. మనకి ఎవరో ఒకళ్ళు పెట్టుబడి వస్తూ ఉంటాయి కదా, అవి నేను దేవుడికి ఇట్లాంటి వాటి కోసం ఉపయోగిస్తుంటాను అనమాట. గంధం కూడాను నేను ఎప్పుడు ఇలాంటి ఒక చిన్న బాక్స్లో వేసుకుంటానండి. మళ్ళీ కొంచెం కొంచెం ఏదన్నా ప్లేట్లో వేసి మళ్ళీ ఎక్కువైతే పాడవేయటం ఇవన్నీ ఎందుకనేసి చిన్న బాక్స్లో నేను గంధం వేసుకుంటాను.
ఈ పటాలకి పెట్టవలసినప్పుడల్లా ఆ బాక్స్ తీసుకుంటానండి. గంధం ఆరిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని కలుపుకొని బొట్లు పెట్టేసుకుంటాను. ఉన్నా కానీ దాంట్లోనే ఉంటుందండి. మళ్ళీ మూత పెట్టి బాక్సు అట్లా పక్కన పెట్టుకుంటాను అనమాట. వేస్ట్ అవ్వదు గంధం కూడాను, మనకు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా బడ్స్తో పెట్టేసుకుంటానండి గంధం బొట్లు నేను. తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకోవడం చూసారా, చాలా ఈజీ అనమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి అందరూ కూడాను. ఆ కుంకుమ కూడా కొంచెం తీసుకుంటానండి నేను, చిన్న ప్లేట్లోకి తీసుకుంటాను కుంకుమ అయితే, ఎక్కువ అయితే తీసుకోను. కొంచెం మిగిలిందంటే అలాగే ఉంచి మళ్ళీ నెక్స్ట్ టైం వాడుకుంటాను. ఎక్కువ పెద్ద గిన్నెలో ఉన్న కుంకుమ వాడుకున్నాం అనుకోండి, అదంతా పాడైపోతుంది అనమాట. ఎందుకంటే గంధం తడిగా ఉంటుంది కదా, మళ్ళీ చేతులు పెడుతుంటాం కదా, కుంకుమ అనేది పాడైపోతుంది అనమాట, పురుగులు వచ్చేస్తుంటాయి. అందుకని మనకు కొంచెం కావాల్సినంత కుంకుమ చిన్న గిన్నెలోకి తీసుకొని అట్లా పెడుతుంటాను అనమాట. ఇక పేపర్స్ వేస్తున్నాను, వైట్ పేపర్స్ అయితే వేస్తున్నానండి. మన ఇళ్ళలో ఉంటాయి కదా, పిల్లలు వాడుకుంటుంటారు. A4 షీట్లు అంటారు కదా, అవి న్యూస్ పేపర్ వేయలేదు, వేసాను. లేదంటే మన దగ్గర బ్లౌజ్ పీసులు ఉంటాయి కదండి, అవైనా కానీ వేసుకోవచ్చు. మనం పెడుతూ ఉంటారు కదా బ్లౌజ్ పీసులు, అట్లాంటి పీసులు ఇట్లా దేవుడి కోసం ఉపయోగించుకోవచ్చండి. తర్వాత నేనైతే ఫొటోస్ అన్నీ పెట్టేసి పూజ చేసేసుకున్నాను. ఈరోజు మా లంచ్లోకి కూర ఏంటంటే బంగాళదుంప చేసానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చక్కగా ముక్కలు కోసుకొని తాలింపు వేసేసుకొని ముక్కలు కొంచెం సగం మగ్గిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి ఉప్పు కారం అన్నీ కూడాను. ఉప్పు అయితే ముందు వేయొద్దు. 80% కొంచెం ముక్కలు ఉడికిన తర్వాత చక్కగా మూత పెట్టి మగ్గించుకొని ఆ తర్వాత ఉప్పు కారం అన్నీ వేసి ఇంకో 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. వెల్లిపాయ కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత కలసానికి ఈ కలసం చెంబు, రాయి చెంబు ఉందండి, అదైతే క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత క్లీన్ అయిపోతుందో. ఇదేం పౌడర్ అనుకుంటున్నారా? పీతాంబరి పౌడర్ అండి. ఆ పీతాంబరి పౌడర్తో నేను ఇక కలసము అను 2 ప్రమిదలు ఉన్నాయి దీపరాజుల కుందులు, అవి క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది ఈవినింగ్ టైంలో అనమాట క్లీన్ చేసింది. చూసారు కదా, రెండే రెండు నిమిషాల్లో ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. చక్కగా ఈ పీతాంబరి పౌడర్ ఒకటి తెచ్చుకుంటే మనం 5 నిమిషాల్లో చక్కగా దేవుడికి సంబంధించినవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. దీంట్లో ఏమీ కలపవసరం లేదు. పౌడరే కొంచెం ఎక్కువ తీసుకొని ఇలా క్లీన్ చేసుకోవచ్చు.
చూసారు కదా కుందులు ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో, మెరిసిపోతున్నాయి కదండి. చాలా ఈజీ, ట్రై చేయండి. ఇక నేను కొన్ని సరుకులు అయితే తెచ్చాను. నేను తెచ్చుకున్న శారీ బ్లౌజ్ పీస్ అయితే కట్ చేశానండి శారీలోంచి. జీవీ మాల్లో అయితే ఈ శారీ తెచ్చుకున్నాను. జీవీ మాల్లో అస్సలు ఖాళీ లేదండి, ఫుల్గా జనం ఉన్నారు. నేను శారీ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా అసలు అంత రష్గా ఉందన్నమాట. సరే ఏదో ఒకటి అనేసి ముందు తెచ్చేసాను, టైం అయిపోతుందని. బ్లౌజ్ పీస్ అయితే కట్ చేశాను. వేరే పీస్ అయినా పెట్టుకోవచ్చులే కానీ ఆ పెట్టుకున్నవన్నీ అలాగే ఉండిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. ఎందుకనేసి శారీలో పీసే కట్ చేశాను. కలసానికి అనేసి ఒక పీస్ తీసుకున్నాను కదా, అది ఎప్పుడైనా సరే నేను ఆ బ్లౌజ్కి కలిసే విధంగా తీసుకొని లైనింగ్ వేసి కుట్టించుకుంటానండి. వేస్ట్ చేయటం దేనికనేసి ఇక ఆ శారీలో బ్లౌజే పెట్టుకున్నాను. బ్యాంగిల్స్ ఇవి తీసుకున్నానండి, శారీలో కలుస్తాయని. 250 రూపీస్ తీసుకున్నారు. వామ్మో, అవి ఎక్కువ తక్కువ నాకు తెలియదు. ఇక టైం లేదని ఇక నేను అంత ఫాస్ట్గా షాపింగ్ చేశాను అనమాట నిన్న. ఇక పూజకు సంబంధించినవన్నీ కొన్ని తెచ్చేసాను అనమాట, కొన్ని వస్తువులు. ఇదండి ఈరోజు నేను బయటకు వెళ్ళి షాపింగ్ చేసింది. ఫ్లవర్స్ కూడా తెచ్చాను, ఇవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత వంటగదిలో ఈ స్టవ్ కింద ఇదంతా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత గడపలు కూడా ఇలా బొట్లు పెట్టేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.